రబ్బర్ ప్రొపెల్లర్స్ ఇంకా కార్బన్ ఫైబర్ ప్రొపెల్లర్స్ రెండు ఒకే విధంగా కనిపించినా కూడా వీటి మైలేజ్లో చాలా తేడా ఉంటుంది. ఇప్పుడు ఈ రబ్బర్ ప్రొపెల్లర్స్ని ఇంకా కార్బన్ ఫైబర్ ప్రొపెల్లర్స్ని ఎలా గుర్తించాలి అనేది ఇప్పుడు మీకు చూపిస్తా. మొదటగా రబ్బర్ ప్రొపెల్లర్స్ అనేటివి మనము పట్లా పట్టుకొని ఉంచితే చాలా ఎక్కువగా బెండ్ అవుతాయి. అదే కార్బన్ ఫైబర్ ప్రొపెల్లర్ని మనం బెండ్ చేయడానికి చూస్తే ప్రొపెల్లర్ అనేది బెండ్ అవ్వదు. మనం ఇంకా ఇన్కేస్ చాలా ఎక్కువగా బెండ్ చేయడానికి చూస్తే కార్బన్ ఫైబర్ propeller అనేది ఇరిగిపోతుంది తప్ప బెండ్ అవ్వదు. ఇక సౌండ్లో విషయానికి వస్తే రబ్బర్ propeller అనేది కొడితే ఇలా సౌండ్ అనేది తుప్కు తుప్కు అని వస్తుంది. అదే కార్బన్ ఫైబర్ ప్రొపెల్లర్స్ కనుక మనం ఒకసారి కొడితే ఇలా సౌండ్లో తేడా వస్తుంది అన్నట్టు. అందరూ అనుకుంటారు వైట్ లైన్తోని గుర్తుపట్టవచ్చు ఈ రబ్బర్ని ఇంకా కార్బన్ ఫైబర్ ప్రొపెల్లర్ని అనుకుంటారు. మీరు ఏ రెక్కలకైనా ఇప్పుడు కామన్గా మార్కెట్లో దొరుకుతున్నాయి వైట్ లైనింగ్ అనేది ప్రొపెల్లర్స్కి కామన్ అయిపోయింది. మైలేజ్లో తేడా గురించి మనం ఒకసారి గమనిస్తే రెక్క ఇలా బెండ్ అవుతుంది కాబట్టి ట్యాంక్ని లిఫ్ట్ చేస్తే గాలి అనేది ఈ ప్రొపెల్లర్స్కి సరిపోదు కాబట్టి మోటార్ ఆర్పిఎం అనేది తిరగాల్సిన దానికన్నా చాలా ఎక్కువగా తిరిగి బ్యాటరీ నుంచి చాలా ఎక్కువ ఛార్జ్ని బయటికి లాగేసి వేస్ట్ చేస్తూ ఉంటుంది. అదే కార్బన్ ఫైబర్ propeller అనేది తిరగాల్సిన స్పీడ్లో అంటే బెండ్ అవ్వదు కాబట్టి ఎంత ఆర్పిఎం తీసుకోవాలనో మోటార్ అంతే ఆర్పిఎంతో రన్ అవుతూ ట్యాంక్ని ఈజీగా లిఫ్ట్ చేయగలుగుతుంది. కాబట్టి ఈ కార్బన్ ఫైబర్ ప్రొపెల్లర్స్తోని ఎక్కువ మైలేజ్ రావడానికి అవకాశం ఉంటుంది. ఇంకో విషయం వచ్చేసి ఈ రబ్బర్ propeller అనేది మన క్రాషెస్ జరిగినప్పుడు ఎక్కడ అంటే చెట్టుకి లేదా వైర్కి ఇలా క్రాష్ జరిగినప్పుడు మధ్యలో అనేది ఇరగదు. ఇన్కేస్ రెక్క ఇరిగేటంత లోడ్ అనేది propeller మీద పడ్డప్పుడు ఈ propeller యొక్క ఈ జాయింట్ ఉంది కదా, ఇక్కడ జాయింట్లో మాత్రమే ఇరుగుతుంది తప్ప ఇక్కడ అనేది ఇరగదు. మరియు ఈ మోటార్ని తిప్పడానికి చూస్తూ ఉంటుంది, కానీ తిరగడానికి అవకాశం లేక propeller విరగక ఈ మోటార్ మ్యాగ్నెట్స్ మీద లోడ్ అనేది పడి మ్యాగ్నెట్స్ డ్యామేజ్ అవ్వడానికి చాలా ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. ఈ కార్బన్ ఫైబర్ propeller అనేది ఈ వైర్ కానీ చెట్టు కానీ తగిలినప్పుడు మనకి ఎక్కడ క్రాష్ అనేది జరుగుతుందో అక్కడ ఈ రెక్క అనేది ఇరిగిపోతుంది. ఈ రెక్క ఇరగడం వల్ల మోటార్ మ్యాగ్నెట్స్ మీద ఎక్కువగా లోడ్ అనేది పడదు. ఇక ఈ ప్రొపెల్లర్స్ అనేది వాడకపోవడమే మనకు చాలా మంచిది. ఈ కార్బన్ ఫైబర్ ప్రొపెల్లర్స్ అనేటివి మన దగ్గర ఒరిజినల్ కార్బన్ ఫైబర్ ప్రొపెల్లర్స్ అనేటివి అందుబాటులో ఉన్నాయి. ఒక సిడబ్ల్యూ ఒక సిసిడబ్ల్యూ మోటార్కి ఒక సెట్ అంటారు. ఆ సెట్ అనేటివి జస్ట్ 1000 రూపీస్కే మన దగ్గర అవైలబుల్లో ఉంటాయి. మీరు పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి కనుక ఫోన్ చేసి మీ ఆర్డర్ని ప్లేస్ చేస్తే వితిన్ 24 అవర్స్లో ఆర్టీసీ కార్గో నుంచి డెలివరీ చేయబడతాయి.